హాయ్ అండి, welcome back to Aru collections అండి. ఎంత బాగున్నాయో శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ అయితే. శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఈరోజు మేమిచ్చే ఎక్స్క్లూజివ్ ఆఫర్ అండి. ఎక్స్క్లూజివ్ ఆఫర్ జస్ట్ 2% అండి. 2% ప్రాఫిట్లో చేస్తున్న ఐటమ్ అండి. ఎందుకంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని, మన స్టోర్కి విజిట్ చేయాలని చెప్పి ఇస్తున్న ఐటమ్ అండి. ఇదైతే మాత్రం వితౌట్ ప్రాఫిట్ అండి. ఫ్రీ సర్వీస్ కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఐటమ్ అలాంటి ఐటమ్ అండి. డ్రెస్ మెటీరియల్స్ అండ్ శారీస్ ఈ లైవ్లో ఉంటాయండి. ఎవరు కాల్స్ చేయొద్దండి, ఎవరు కాల్ చేయొద్దు. వాట్సాప్లో మెసేజెస్ పెట్టి ఉంచండి. నేను లైవ్ అయిపోయిన తర్వాత మెసేజెస్ చూస్తాను. సో ఎవరు కాల్ చేయొద్దండి, ఓకేనా? ఎవరూ కాల్ చేయొద్దండి. హాయ్ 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 అండి. ఈ బ్యూటిఫుల్ డ్రెస్ మెటీరియల్ చూడండి, అసలు లైట్ అండ్ డార్క్ షేడ్లో వస్తుందండి. Light and dark shade, 0 to 100 count అంటాం కదా, 0 to 100 count అండి. ఈ వర్క్ బంచ్ వచ్చేసి మనకి మోకాళ్ళ దగ్గర నుంచి పైకి మనం స్టిచ్ చేయించుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో లైట్ అండ్ డార్క్ బూడిద గుమ్మడికాయ షేడ్ అనొచ్చు, ఐస్ బ్లూ అనొచ్చండి. బూడిద గుమ్మడికాయ షేడు, ఐస్ బ్లూ అనొచ్చండి. దుప్పటాలు కూడా పెద్ద దుప్పటాలు వచ్చాయండి. పెద్ద దుప్పటాలు వచ్చాయి. పెయింటింగ్ అండి. దుప్పటా చూసారా? పెయింటింగ్ క్లాత్ వచ్చేసేసండి రియాన్ అండి. రియాన్ క్లాత్ వచ్చేసింది. సూపర్గా ఉంటుంది ఐటెం మాత్రం. మీరు ఈ ఐటము స్టిచ్ చేయించుకొని మీరు వేర్ చేస్తే మాత్రం 100లో ఒకలా కనపడతారండి. అంత క్లాసీ ఐటమ్ అండి ఈరోజు నేను చూపించేది. జస్ట్ 2% మార్జిన్ అండి. నో బార్గెనింగ్ అండి. And no return, no exchange అండి. ఒకటికి రెండు సార్లు మీరు వీడియో విని బుక్ చేసుకోండి. మీరు వీడియో అంతా వినకుండా ఫస్ట్ టకా టకా బుక్ చేసుకొని తర్వాత ఇది కాదు మేడం మాకు వేరేది అంటే అది ఇబ్బంది అవుతుందండి. సో కాబట్టి ఒకటికి రెండు సార్లు వీడియో వింటి మీకు నచ్చితే బుక్ చేసుకోండి మేడం. ఫ్యాబ్రిక్ నేమ్ వచ్చేసేసి రియాన్ ఉంటుంది, కోటా ఉంటుంది అండ్
బ్లౌజ్ పీసులు ఉన్నాయా?
రియాన్ ఉంటుంది, కోటా కాటన్ ఉంటుంది, అండ్ బ్యూటిఫుల్ క్రేప్ మెటీరియల్ ఉంది. సో డిఫరెంట్ డిఫరెంట్ అండి మీకు ఈరోజు వచ్చేసేది. ఎందుకంటే ఇవి మనకి బల్క్లో వచ్చాయండి. బల్క్ ప్రైజే నేను మీకు ఇస్తున్నాను, వితౌట్ ప్రాఫిట్లో చేస్తున్నాను. కాబట్టి చూస్తున్న వాళ్ళ అండ్ పర్చేజ్ చేసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని అయితే మాత్రం. ప్రైస్ వచ్చేసి 999 అండి. ఈరోజు మీరు ఏ డ్రెస్ మెటీరియల్ అయినా తీసుకోండి, ఏ క్లాత్ అయినా తీసుకోండి, జస్ట్ ఓన్లీ 999, 999, 999 రూపాయలు. మన షాప్ వచ్చేసి గుంటూరు ఏటగ్రహారం మూడో లైన్లో ఉంటుందండి. మెయిన్ రోడ్డు మీద ఉంటుంది Aru_collections అని. ఎవరికన్నా లొకేషన్ కావాలన్నా, షాప్ విజిట్ వచ్చి బై చేయాలన్నా కానీ మీరు లొకేషన్ అని పిన్ చేయండి, మీ లొకేషన్ షేర్ చేస్తాము. షాప్కి వచ్చి బై చేయొచ్చండి. ఒకటికి రెండు సార్లు వీడియో విని బుక్ చేసుకోండి. లైట్ అండ్ 0 to 100 కౌంట్లో వస్తుందండి. 0 to 100 కౌంట్లో వస్తుంది. చూసారా వర్క్ కూడా ఎంత బాగుందో. పెయింటింగ్ వేసి పెయింటింగ్ చుట్టూ బీట్ వర్క్, not work అండి. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ చేసుకోండి. Yeah, very reasonable budget. Thank you. So ఎవరైనా బుక్ చేసుకోండి, రీజనబుల్ బడ్జెట్ అండి. ఈ ప్రైజ్కి బయటకు వచ్చే ఐటెం కాదండి. ఈ ప్రైజ్కి బయట దొరికే ఐటెం అయితే కాదు. ఇది చూసారా, ప్యూర్ 100 కౌంట్ కోటా అండి. Pure 100 count Kota, 100 count Kota work చూసారా. ఈ వర్క్ వచ్చేసేసి మనకి ఫ్రంట్ వస్తుందండి. వర్క్ వచ్చేసేసి ఫ్రంట్ వస్తుంది. ప్రతి ఒక్క దానికి దుప్పటా చున్నీ వస్తాయండి. సో ఫోల్డింగ్స్ పోతాయి కాబట్టి ఓపెన్ చేయట్లేదండి. ఫోల్డింగ్స్ పోతాయి కాబట్టి మీరు ఎంత హైట్ ఉన్నా ఎంత బొద్దుగా ఉన్నా సరిపోతాయండి. మళ్ళీ కొలుచు చూపించండి, ఓపెన్ చేసి చూపించండి అని కాకుండా వినండి. This is dupatta అండి. దుప్పటా కూడా నీట్గా కట్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుందండి. కట్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది నీట్గా. అండ్ ఈ డ్రెస్ మెటీరియల్కి వచ్చేసేసి కాంట్రాస్ట్ కలర్లో పట్టుకోరా, సెల్ఫ్ వచ్చిందండి. సెల్ఫ్ ప్యాంట్ సెల్ఫ్ వస్తుందండి. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. నీట్గా మడతేసారు. ఓకే సార్. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ వన్ మోర్, మనందరి ఫేవరెట్ కలర్ అండి. అసలు మనందరి ఫేవరెట్ కలర్ అండి.
వైట్ షిబోరి డిజైన్ అండి. బ్యూటిఫుల్ రియాన్ క్రేప్లో వస్తుందండి. నెక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. నెక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. షిబోరి డిజైన్ అండి. White with grey combination. A dress material అయినా కానీ 999, just only 999. Top, bottom, dupatta, dupatta just only 999. తీసారు. One more is mul cotton, one more is mul cotton. Top, bottom వచ్చి మస్టర్డ్ ఎల్లో వస్తుంది. దుప్పటా వచ్చేసి ఇలా టూ కలర్ షేడ్లో దుప్పటా వస్తుంది. విత్ సీక్వెన్స్ లైన్ వర్క్లో వస్తుందండి. With sequence. Live చూస్తున్న వాళ్ళందరూ ఫస్ట్ లైక్ చేయండి. అసలు లైక్ చేస్తేనే మీకండి రీజనబుల్ ప్రైస్కి ఇచ్చేది. లైక్ చేయండి. This is the multi double colour dupatta వస్తుంది. ఇప్పుడు చూపించే డ్రెస్ అయితే ఎంతమంది అడుగుతారో నాకు ఇప్పుడే భయం వేస్తుందండి, ఎంతమంది అడుగుతారో. కానీ సింగిల్ పీస్ అనండి. ఎందుకంటే చెప్పాను కదా, మనకి లాట్గా బల్క్గా వచ్చింది. సో నేను కూడా జస్ట్ 2%, అసలు ఫ్రీ అనుకోవచ్చు కూడా మీరు, అలా ఇస్తున్నానండి. చూడండి, టాప్కి నీస్ దగ్గర వస్తుందండి ఈ వర్క్ వచ్చేసేసి. హ్యాండ్కి కూడా ఇదే వర్క్ వస్తుంది. క్రష్ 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 శారీస్ తెలుసు కదా మన దగ్గర చాలామంది కొన్ని దగ్గరగా చూడండి క్లాత్ అయితే మాత్రం క్రష్ క్రష్ వస్తుందండి. విత్ దుప్పటా ఆల్సో క్రష్ దుప్పటా వస్తుందండి. విత్ బ్యూటిఫుల్ వర్క్ అండి, బ్యూటిఫుల్ వర్క్ వస్తుంది. బాటమ్ కూడా సెల్ఫ్ కలర్ వస్తుందండి. బాటమ్ కూడా సెల్ఫ్ కలర్ వస్తుంది. మాకు లైక్లు కూడా కౌంటేనండి, లైక్లు కూడా కౌంటే. 999. Hi hi Anitha, hi Abhi. లైక్లు కూడా కౌంటేనండి ఈరోజు నుంచి. 999, 999 రూపాయలు. Thank you Rabi అమ్ము. ఇది చూడండి అసలుకి మల్టీ కలర్ అండి. నెక్ పార్ట్లో వచ్చేసి, యోక్ పార్ట్లో వచ్చేసి ఇలా మగ్గం వర్క్ వస్తుందండి. మగ్గం వర్క్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ కోటా దుప్పటా అండి.
కాంట్రాస్ట్ కలర్ కోటా దుప్పటా వస్తుంది పీచిష్ పింక్లో. అండ్ బోటమ్ ఆల్సో కూడా పీచిష్ పింక్లో వస్తుందండి. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. చూసారా వాటర్ కలర్స్ అండి, ఎంత బాగున్నాయో కదా, యూనిక్గా ఉంటాయండి. మనం వేర్ చేసినా కానీ అలాగే డిగ్నిటీగా అఫీషియల్గా ఉంటాయండి. ఎక్కువగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ డైలీ కాలేజ్కి వెళ్ళే పిల్లలకి కానీ చాలా బాగుంటాయండి స్టిచ్ చేయించుకుంటే మాత్రం. ఎవరికి నచ్చినా కానీ మన నెంబర్ 9666903433. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. కాటన్ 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 అండి, కాటన్ విత్ కాంతా వర్క్ అండి. కాంతా కట్ వర్క్ వస్తుంది. చూసారా, దగ్గరగా చూపిస్తున్నానండి. మంచి రత్నావళి షేడ్. కలర్స్ అయితే గ్యారంటీ ఉండవండి, నేను ముందే చెబుతున్నాను. ఎందుకంటే కొన్ని కొన్ని కాటన్స్ మనం ఎంత నీట్గా చేసినా కానీ షాంపూ వాషు డ్రై వాషు చేయించుకోండి. బాటమ్ వచ్చేసేసి ఇలా లెమనిష్ గ్రీన్ వస్తుంది. దుప్పటా కూడా 2 షేడ్స్లో వస్తుంది జార్జెట్లో. దుప్పటా కూడా 2 షేడ్స్లో జార్జెట్లో వస్తుంది. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. కొన్ని కొన్ని అయితే సింగిల్ సింగిలే ఉన్నాయండి, అవే కావాలని అనొద్దు. చూడండి అన్నీ మంచి పీసెస్ అనండి. అన్నీ కూడా మీరు ఎంత బొద్దుగా ఉన్నా కానీ హైట్గా ఉన్నా కానీ సరిపోయే ఐటమే. ఈ కలర్ చూడండి ఎలా ఉంది. అమ్ములు పాప నాకు ఇది చూస్తే నువ్వే గుర్తొస్తున్నా. మంచి చాక్లెట్ కలర్ అండి. చాక్లెట్ కలర్లో యోక్ పాట్లో ఇలా థ్రెడ్ వర్క్ వస్తుందండి. అండ్ దుప్పటాలు కూడా అండి, మంచి దుప్పటాలండి. బెనారస్ దుప్పటా వచ్చింది, బెనారస్ దుప్పటా వస్తుంది. టిష్యూ బెనారస్ దుప్పటా మస్టర్డ్ ఎల్లోలో వస్తుంది. బాటమ్ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ కలరే వస్తుంది. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Just only 999. And one more is ఎలా ఉంది, అద్దిరిపోయిందండి పీస్ మాత్రం. ఈ పీసు నేను లైవ్ చేయడానికి మేరీని పిలిస్తే 2000 పైన ఉంటుంది అక్క, నువ్వు ఎందుకు తక్కువ పెడుతున్నావు, 2000 పెట్టు. మీ అంటే మనం అక్కడ వాళ్ళు ఎక్కడ కొంటారో చెప్పకూడదు, దాంట్లో చూసిందంట మొన్న 2000 పైన ఉందక్క ఇది అంటుంది. ఇది చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్. మొత్తం థ్రెడ్ వర్క్ అండి. కోటాలో థ్రెడ్ వర్క్ ఏకుపాట్లు ఇలా వస్తుందా, అండ్ బాడీ అంతా కూడా ఇలా వస్తుందండి. థ్రెడ్ వర్క్ మీకు ఎక్కడా మిస్ అవ్వదు, థ్రెడ్ వర్క్ ఎక్కడా మిస్ అవ్వదు అసలుకి. చున్నీ చూడండి ఎంత బాగుందో, షిఫాన్ అండి. షిఫాన్ విత్ ఇలా సింగిల్ లైన్లో సీక్వెన్ లైన్ వచ్చిందండి. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Like please, do on like.
అబ్బా, ఇది చూడండి అసలు ఆనియన్ పీల్, ఆనియన్ కలర్ వస్తుందండి. ఆనియన్ కూడా కాదండి, బ్రిక్ షేడ్కి ఆనియన్ షేడ్కి మిడిల్లో ఉందనుకోవచ్చండి. కోటా పైన ఇలాగండి థ్రెడ్ వర్క్. మీరు కోటా డ్రెస్ మెటీరియల్స్ అని ఒక్కసారి మీరు నెట్లో కొట్టండి, వితౌట్ వర్క్వే మీకు ఎంతెంత కాస్ట్ ఉంటాయో ఒక్కసారి చెక్ చేసుకోండి. యోక్ పార్ట్లంతా ఇలా వర్క్ వస్తుందండి, థ్రెడ్ వర్క్. అండ్ బాడీ అంతా కూడా సెల్ఫ్ వర్క్ ఉంటుందండి, సెల్ఫ్ వర్క్ ఉంటుంది. ఇవి లాట్లో వచ్చే ఐటెం కాబట్టే మీకు ఇది తక్కువ ప్రైజు, మినిమం 2000 ఉండే ఐటము. మా మేరీ ఇలా ఇలా తల ఊపుకుంటున్నాము. ఆర్గంజా దుప్పట కాంట్రాస్ట్ కలర్లో, కాంట్రాస్ట్ కలర్ ఆర్గంజా దుప్పట. ప్యాంట్ చూపిద్దాం బట్టం. బాటమ్ వచ్చేసేసి self bottoms, crepe self bottom. Anitha Kumari hi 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 అందరికీ హాయ్. షాపు విజిటింగ్ అవర్స్ కూడా మార్నింగ్ 10 to night 9 వరకు ఉంటాయండి. షాపు విజిటింగ్ అవర్స్ కూడా సదా మీ సేవలో. అసలు ఈ మెటీరియల్ చూడండి, ప్యూర్ బెనారస్, ప్యూర్ బెనారస్. మీరు మూడు మీటర్లు ఇది మామూలుగా క్లాత్ కొనాలంటేనే 900, 950 ఉంటుందండి. అసలు ఈ దుప్పట్టా చూడండి, దుప్పటాకు కూడా వర్క్ చూసారా? Not work అండి, హ్యాండ్ మేడ్ not work. ఎంత బాగుందో కదా. సండే ఓపెన్లో ఉండదు. మీరు ఎవరైనా రిక్వైర్మెంట్ ఉంటే కనుక, సండే కనుక రిక్వైర్మెంట్ ఉంటే కనుక బాటమ్ వచ్చేసేసి వైట్ వస్తుంది. ప్యూర్ బెనారస్ ఎంత సాఫ్ట్ ఉందో తెలుసా, చాలా సాఫ్ట్ ఉందండి. దుప్పటా చూడండి, దుప్పటా హైలైట్ అసలుకి, క్లాత్ హైలైట్, దుప్పటా హైలైట్ అండి. దుప్పటాకి లాగా not work, hand made work వస్తుందండి. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. దాదాపు 20 మెటీరియల్స్ పెడుతున్నానండి. మాకు అదే కలర్ కావాలి, అదే ఒకటే హైలైట్ అవుతుందండి. ఆ ఒక్కదాన్ని తీసుకొచ్చి మేడం మాకు అదే కావాలి అదే కావాలి అనొద్దండి ప్లీజ్. ఏమున్నా కానీ అడ్జస్ట్ అయ్యి కొనుక్కోండి, ఎందుకంటే మళ్ళా మళ్ళీ దొరికే ఐటెంకి అయితే కాదు ఇవి. ఇది చూడండి అసలు ఐస్ బ్లూ డార్క్ అండి, ఐస్ బ్లూ డార్క్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా ఇలా వర్క్ వస్తుంది. దుప్పటా ఒక్కటి ఇస్తారా మేడం? డ్రెస్ కొనుక్కుంటేనే దుప్పటా, దుప్పటా ఒక్కటి మేము ఇవ్వండి. అండ్ బాటమ్ వచ్చేసేసి క్రేప్ బాటమ్ వస్తుంది.
ఇదిగోండి, మీకు బాడీ అంతా కూడా ఇలా వర్కేనండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. దుప్పటా అండి, కోటా దుప్పటా, కోటా కాటన్ దుప్పటా అండి. ఎలా ఉన్నాయి కలర్స్? కలర్స్ నచ్చిన వాళ్ళు ఒక్క హాయ్ చెప్పండి. అబ్బా, ఇది చూడండి ఎంత బాగుందో. రా మ్యాంగో గ్రీన్ అండి. రెడీమేడ్ కలెక్షన్ ఎప్పుడు మేడం? మీరు ఎప్పుడంటే అప్పుడే మేడం. ఇది చూడండి ఎంత బాగుందో. అంటే పెట్టేది అమ్ములేనండి, అందుకోసం అని చెప్పేసి కామెంట్ పెడుతుంది. దుప్పటా చూసారా? దుప్పటా హైలైట్ అండి. మంచి కోటా కాటన్ దుప్పటాకి ఇలా థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. ఎంత బాగున్నాయో దుప్పటాలు అయితే మాత్రం. సో ఇవి ఈ ప్రైస్కి వచ్చే ఐటెం అయితే కాదు. అండ్ మంచి క్లాత్ అండి అసలుకి. ఇవి మనకి ఎలా అంటే మనం ఎంత వాడుకుంటున్నా కానీ అన్ని షాంపూ వాష్లో లైట్గా మనం హ్యాండ్ వాష్ చేసుకుంటే మాత్రం చాలా ఇయర్స్ ఇయర్స్ వచ్చే మన్నిక వచ్చే క్లాత్ అండి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే చందేరి, చందేరి బేబీ పింక్. ఒక్కటే అడగొద్దు, ఏదన్నా అడ్జస్ట్ అయ్యి కొనుక్కోండి. ఎందుకంటే పోయినసారి శారీస్ కూడా నేను అలాగే చెప్పాను, అప్పుడు వినలేదు. తర్వాత ఏ ఏ శారీస్ కావాలన్నారు కాబట్టి ఒక్కసారి సైడ్ హాయ్ హాయ్ హాయ్. అసలు దుప్పటా చూడండి, చందేరి అండి. చందేరికి బ్యూటిఫుల్గా దుప్పటా వచ్చేసి కట్ వర్క్ వస్తుందండి. డిజిటల్ ప్రింట్ ఆర్గంజా దుప్పట అండి. అండ్ టాప్ ఫ్యాబ్రిక్ వచ్చి Chanderi madam. Baby pink, baby pink. And one more material is, yeah బాగున్నాం, మీరు బాగున్నారా? One more material is maroon. Maroon అన్ని కలర్స్ లైట్ అండ్ డార్క్ అన్నీ వచ్చాయండి ఈరోజు మాత్రం. ఈ కలర్ వచ్చింది, ఈ కలర్ రాలేదనడానికి లేదు. 20 కలర్స్, 20 డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి. దుప్పటా చూసారా ఎంత బాగుందో, భలే ఉందండి. కట్ వర్క్ వచ్చేసింది. And bottom also crepe maroon colour bottom. ఇది చూసారా, ఇది చూసారా? కాటన్ అండి, కాటన్ మల్చందేరి, కాటన్ మల్చందేరి.
టాప్ అండి. యోక్ పార్ట్లో ఇలా మొత్తము గిచ్చా థ్రెడ్ వర్క్ వస్తుంది, గిచ్చా థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి crepe bottom. 999, 999. Dupatta shibori dupatta అండి. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో షిబోరి దుప్పటా బ్లూ షేడ్లో. One more my favourite colour is peachish pink with hand made painting and painting చుట్టూ ఇలా వర్క్ వస్తుందండి. పట్టుకో, అలా పట్టుకో, అక్కడ పట్టుకో. ఇదిగోండి చూసారా, బాగుంది కదా. ఇవి నీస్కి పైన వస్తాయండి. ఇది నీస్కి పైన కింద పార్ట్లో వస్తుందండి ఇలా బంచ్. అండ్ మీకు హ్యాండ్స్కి ఇలా వస్తుందండి, హ్యాండ్ పర్పస్ ఇలా వస్తుంది. Dark crepe colour pink colour bottom అండి, bottom and dupatta, Kota dupatta. And another one is rayon jeans cloth అండి. రియాన్ జీన్స్ క్లాత్ స్టిచ్ చేయించుకున్నా కానీ బ్రహ్మాండంగా ఉంటుంది, స్టిచ్ చేయించుకున్నా కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. యోక్ పట్ల చూసారా వర్క్, బా భలే ఉందండి. చున్నీ చూసారా, లైట్ బేబీ పింక్ అండి, baby pink with cut work అండి. 999, 999 రూపాయలు మాత్రమే, ఫ్రీ సర్వీసులో చేస్తున్నాము. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది క్రష్ అండి, క్రష్ సిల్క్ అండి. బా అసలు ఫ్యాబ్రిక్ ఇలా అంటుంటే నాకు భలే నచ్చిందండి. ఏక్పాట్లో థ్రెడ్ వర్క్ అండి, sorry bead work, bead work and dupatta also. బాగున్నాయి కదా. 20 పీసెస్ చూపించామండి, 20 పీసెస్ చూపించాము. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అన్ని డ్రెస్ మెటీరియల్ కాస్ట్ ఒకటేనండి, 999, 999. బయట మీరు ఎక్కడైనా కానీ 1500 నుంచి 2000 పెట్టాల్సిందే. ఈ ఫ్యాబ్రిక్ అయితే రాదు. అన్ని డిఫరెంట్ ఫ్యాబ్రిక్, అన్ని కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ వచ్చాయండి. ఎవరు ఆఫర్ మిస్ చేసుకోవద్దు, ఆఫర్ వచ్చినప్పుడే వాడుకోవాలి బిగులు. Yeah, and next saris, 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 saris. Onion pink material ఏంటనుకుంటున్నారు? తస్సర్ georgette వీవింగేనండి, వీవింగే. కాస్ట్ చెప్తాను, అద్దరిపోదురు. కాస్ట్ చెప్తాను, wow wow wow, what a wow అనాల్సిందే.
బ్యూటిఫుల్ టాజల్స్ అండి, పట్టుకోరా. ఇదిగోండి పళ్ళు, శారీ అంతా ఇలా వస్తుంది. ఈ లైన్స్ కూడా వీవింగే, లైన్స్ బుటీస్ కూడా వీవింగే, అండ్ గుచ్చుకునే వీవింగ్ అయితే కాదు. అండ్ ఈ శారీస్కి వచ్చేసి బ్లౌజు ఇలా కాంట్రాస్ట్ డార్క్ వైన్ షేడ్లో బ్లౌజు, లైన్స్గా బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ చెప్పమంటారా? 1599, 1599. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి, కాల్ చేయొద్దు. అసలు ఈ శారీస్లో కలర్స్ చూపిస్తా చూడండి, కలర్స్ చూపిస్తాను చూడండి. అసలు ఎంత ముద్దుగా ఉన్నాయో అనిపించాల్సిందేనండి. Red, chilli red, chilli red, chilli red, green, dark green, dark green. అబ్బా మీ ఇష్టం అండి. ఈ బ్లౌజులు పేరప్ చేసినా బాగుంటాయి. ఈ బ్లౌజులు స్టిచ్ చేయించుకోండి, స్టిచ్ చేయించుకోకుండా ఉండొద్దు. కాంట్రాస్ట్ మీరు బ్లౌజులు వేసుకున్నా కానీ బ్రహ్మాండంగా ఉంటాయండి. Pink, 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 pink and dark pink, Rani pink. 1599. చూడండి బార్డర్ కూడా ఈ శారీకి ఎంత బాగుందో. మీనాకారి అండి. పళ్ళు చూద్దాం బట్ట. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. And blouse also checks. మీరు ఈ శారీస్కి ఈ బ్లౌజులు పేరప్ చేయలేకపోయినా కానండి, వేరే శారీస్కి పేరప్ చేయండి, ఎంత బాగుంటాయో అసలుకి. ఎక్సలెంట్గా ఉండే ఐటమ్ అండి. And one more is pink. Pink బాగా వాంటింగ్ అడుగుతున్నారండి, సో పింకే తెప్పిస్తున్నాము. కడ్డీ జార్జెట్లు అన్ఫినిషింగ్లో ఎలా ఉంటాయో ఒకసారి చూపించమంటున్నారండి. బట్ మన దగ్గర ఫినిషింగే ఉంటాయండి, నేను అందరికి చెప్తున్నాను. కానీ మీరు అన్ఫినిష్డా మిస్టేక్సా అంటే మీరు గతంలో అవి కొనుక్కొని కొనుక్కొని ఉండి వాటికి అలవాటు పడి ఉంటారు. మన దగ్గర ఉన్న ఐటమ్ అయితే చూపిస్తానండి, ఒక్క శాంపిల్ చూపిస్తానండి. కడ్డీ జార్జెట్ అండి, బ్యూటిఫుల్ కడ్డీ జార్జెట్, ఒరిజినల్ అండి. 5,000 6,000కి పెద్ద పెద్ద షోరూంలో అమ్మే ఐటము ఇది, నార్మల్ ఐటెం కాదు. ఈ ప్రైజులు వేరు కాబట్టి మీరు లైవ్గా వచ్చి చూసుకున్నా సరే. చూడండి అసలు కడ్డీ జార్జెట్స్ అంటే ఇవ్వండి. ఇది కడ్డీ జార్జెట్.
ఓకేనా? ఇలా పళ్ళులో బుట్టీస్ వస్తాయండి. ఇలాంటి మరెన్నో ఐటమ్స్ కావాలంటే మాత్రం షాప్కి మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయాల్సిందే. ఓకేనా? ఓకే, ఇంకొక లైవ్లో మళ్ళీ కలుద్దామండి. టాటా, బాబాయ్.